పంచాయతీ రాజ్ శాఖ శ్రీ PawanKalyan గారు ఉపాధి హామీ పథకం ద్వారా శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం గ్రామంలో అంబటి కమలమ్మ అనే గ్రామస్తురాల జీడి పంట మరింత అధిక దిగుబడి పెరిగే విధంగా చెట్లకు కందకాలు అంటే రింగ్ ట్రెంచ్లను తొంభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయల అంచనా వ్యయంతో తొంభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలకే ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తులకు ఉపాధితో పాటు రైతులకు అధిక పంట దిగుబడి వస్తుందని రైతులు మరియు ఉపాధి శ్రామికులు శ్రీ PawanKalyan గారికి హర్షం వ్యక్తం చేశారు. వీటి ప్రాముఖ్యత అలాగే ఉపయోగాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
సంవత్సరం అయితే రింగ్ ట్రైన్ చేస్తామో ఆ సంవత్సరం విడిచిపెట్టేసి నెక్స్ట్ సంవత్సరంకి ఒక ఐదు ఐదు నుంచి పది దిగుబడి అనేది కొద్దిగా పెరుగుతుంది అనేసి.
పెరుగుతుంది. దీని రింగ్ టెంచర్స్ తవ్వారు కదా, PawanKalyan గారు వచ్చి అందరు రైతులందరికీ చేయించారు. ఇది ఎలా మీకు దీనివల్ల లాభాలు ఆ, దీనివల్ల లాభాలు ఏంటి?
కూలి పడ్డాయి. కూలి లాభం వచ్చింది. కూళ్ళు.
నేను చెప్పచ్చు.
ఆ, మీరు చెప్పండి.
దీనివల్ల లాభాలు ఏంటంటే గత సంవత్సరము మనకి మూడు బస్తాలు పండేది. ఇది చేయడం వల్ల మనకు ఒక బస్తాన్నర ఎక్స్ట్రా వచ్చింది మనకి. దానివల్ల మన రైతులకి కొంచెం బెనిఫిట్ వచ్చినలాగా అనిపిస్తుంది.
అంతకుముందు లేదా ఈ కాన్సెప్ట్ లేదా?
లేదు వచ్చిన తర్వాత అంతకుముందు లేకుండా సార్.
PawanKalyan గారు పంచాయతీ అయ్యాక వచ్చిందా లేకపోతే ఎలా?
ఇప్పుడు ఈ PawanKalyan కాన్సెప్ట్ వచ్చిన నుంచి ఇది అమలైన చేస్తున్నాం.
వర్క్ చేయడానికి వస్తుంటాం ఉపాధి పని వలన. ఇక్కడ మా ఊర్లో వాటర్ అనేది కొంచెం ఎక్కువ. అప్పుడు బోర్లు వేసి ఉండేవి, మాకు వాటర్ కొంచెం బెనిఫిట్ ఉంది, వచ్చే కాదు.
బోర్ వేసినా కూడా వచ్చే కాదంటారు.
ఇప్పుడంతా బెనిఫిట్ పండించుకుంటున్నాం సార్.
మరి వర్షం నీళ్ళతోనే బతికేవాళ్ళు.
ఇది చేయడం వల్ల అంతే బెనిఫిట్ వచ్చింది ఎక్కువ. బస్తనాల కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. నెక్స్ట్ హ్యాపీగా ఉన్నాం సార్.
అందరూ హ్యాపీగా ఉన్నారు దీనివల్ల. దీనివల్ల ఏంటి లాభాలు ఏంటి చెప్పండి.
లాభాలు వస్తే దీని దీనివల్ల రాత్రి రైతులకు వర్క్ వస్తుంది. మళ్ళీ నువ్వు రైతులకు పిక్క అనేది దిగుబడి ఎక్కువగా రావడం వల్ల జరుగుతుంది.
అమ్మగారు చెప్పారు దీనివల్ల ఒక బస్తా ఎక్కువ వచ్చిందని చెప్పి, అసలు ఎలా వచ్చింది దీనికి?
అవును సార్. ఇది ఎలాగొచ్చిందంటే మేము ఈ చెట్టు చుట్టూరు ఈ స్టెంచ్లను తీసాం కదా సార్. ఈ స్టెంచ్లను తీసిన తర్వాత వాటర్ మనకి వర్షాకాలం వచ్చిందో నీరు ఇంకుతుంది అనమాట. నీరు నిలబడితే అంత ఇంకా అంత ఇంకేసి నీరు నిలబడుతుంది. ఈ ఆకునట్టు వేసిన తర్వాత కుళ్ళి దాంట్లో గత ఎరువులాగా తయారయ్యి మనకి చెట్టుకి బిగి వస్తుంది, బలం వస్తుంది. దానివల్ల మాకు దిగు పెరుగుతుంది.
మన ఉపాధి హామీ కూలీ మూడు వందల ఏడు రూపాయలు అయితే దాదాపు రెండు వందల తొంభై నుంచి మూడు వందల ఏడు మధ్యన పడే అవకాశాలు ఈ పనిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫామ్ పాండ్స్, కందకాలు మరియు పండ్ల తోటల పెంపకం ఇలాంటి పనులు ఏంటంటే మనకి యావరేజ్ వేజ్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇలాంటి పనులు మాతో చేయించినందుకు ప- PawanKalyan గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.